మీరు ఏదైనా చూడండి, డబ్బుని తీసుకోండి, డబ్బులు ముందుకెళ్ళాలంటుంది, కదలాలి అంటుంది, షాపింగ్ చేయాలంటుంది, ఇంట్లో పెట్టెలో పెట్టుకోవాలనుకోదు. అలాగే ఎవ్రీథింగ్ is flow state. మనం ఫ్లో స్టేట్లో ఉంటేనే డబ్బులు వస్తాయి. అలాగే మన ఫ్లో స్టేట్లో ఉంటేనే ఆపర్చునిటీస్ వస్తాయి. అలాగే మన ఫ్లో స్టేట్లో ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం. Everything is flow state. డబ్బులు కూడా ఇంట్లో పెట్టుకోవాలి, నేను లాకర్లో పెట్టుకోవడానికి డబ్బులు కావాలి అంటే రాదు డబ్బులు. ఏం చేయాలనుకుంటున్నావు? డబ్బులతో ఏం చేయాలి? శరీరంతో ఏం చేయాలి? నేను శరీరంతో డాన్స్ చేస్తా. సో అందుకని నువ్వు డాన్స్ చేసే వరకు శరీరం చక్కగా ఉంటుంది డాన్స్ చేసే వరకు. లేదు డబ్బులతో నేను ఖర్చు పెడతా. ఏం ఖర్చు పెడతా? నీకోసం వస్తుంది. ఊరికే రాదు డబ్బులు. డబ్బులు రావట్లేదండి, డబ్బులు రావట్లేదండి అంటే ఏం ఖర్చు పెట్టడానికి రావట్లేదండి అని అడగండి క్వశ్చన్. ఓకే, మీరు మంచి ఇల్లు కట్టుకోవాలి, ఎందుకు రాదు? మీ ఆశ, మీ సోల్ ఆశ, ఎందుకు రాదు? వస్తుంది. అలాగే మంచి పని చేయాలి, నేను నగలు కొనుక్కోవాలి, ఎందుకు రాదు? వస్తుంది.